కంటోన్మెంట్ సమస్యలపై స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడడాన్ని స్వాగతిస్తున్నట్టు బీఆర్ఎస్ నేత, కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నే క్రిశాంక్ తెలిపారు. అయితే కాంగ్రెస్ పాలనలో నియోజకవర్గానికి ఐదు వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తామని చెప్పి కనీసం యాభై కోట్ల నిధులు కూడా ఇవ్వలేదంటూ విమర్శించారు. ఐదు వేల కోట్లు బూటకమని, యాభై కోట్లు కూడా కనిపించని నిజమని వ్యాఖ్యానించారు. ఎమ్మెల్యే అడిగిన యాభై కోట్లను ప్రభుత్వం ఇస్తుందా లేదా స్పష్టం చేయాలంటూ డిమాండ్ చేశారు. బీజేపీ నేతలు కూడా ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎంపీ ఈటెల రాజేందర్ సైతం ఇదే తీరు అవలంబిస్తున్నారని ఆరోపించారు.
కంటోన్మెంట్ శాసనసభ్యులు అసెంబ్లీ సమావేశాల్లో క్వశ్చన్ అవర్లో భాగంగా కంటోన్మెంట్ సమస్యలపై తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో మాట్లాడడాన్ని మేము పూర్తిగా స్వాగతిస్తున్నాము, సమర్థిస్తున్నాము. చాలా మంచి పరిణామం. ఎమ్మెల్యే గారు కంటోన్మెంట్ సమస్యలను కీలకమైన అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడుతూ నిజాన్నింటినీ కూడా బయట పెట్టినప్పుడు ఓహో, ఇన్ని సమస్యలు కంటోన్మెంట్లు ఉన్నాయా ఈ రెండు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఎందుకంటే సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారేమో నేను ఐదు వేల కోట్లు ఖర్చు పెడుతున్నా అభివృద్ధి అని చెప్పబట్టి, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, కొన్ని నెలల నుంచి అయితే దాదాపు ఒక యాభై సార్లన్నా విన్నాం ముఖ్యమంత్రి గారి నోటిన ఐదు వేల కోట్ల అభివృద్ధి చేసిన, ఐదు వేల కోట్ల అభివృద్ధి చేసిన కంటోన్మెంట్లో అనేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటే పాపం దాన్ని బట్టబయలు చేసింది ఎమ్మెల్యే గారు. నిన్న అసెంబ్లీలో నిలబడి, అయ్యా అధ్యక్ష ఒక యాభై కోట్లు ఇయ్యరా ప్లీజ్, ఐదు వేల కోట్లలో రెండు సున్నాలు పక్కన తీసేయండి, కనీసం యాభై కోట్లు ఇయ్యరా అనే పరిస్థితి. ఇది నిజం. ఐదు వేల కోట్లు అనేది ఉత్తి అబద్ధం, కనిపించని అబద్ధం. యాభై కోట్లు అనేది నిజం. వారే అన్నారు డ్రైనేజ్కి కావాలి, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, యాభై కోట్లు ఇవ్వండి. కమ్యూనిటీ హాళ్ళు పూర్తి చేసుకోవాలి, యాభై కోట్లు ఇవ్వండి. రోడ్లు వేయాలి, యాభై కోట్లు ఇవ్వండి అని వారే అన్నారు కదా. సో వారు అన్నదాన్ని మేము కూడా ఇవాళ బలపరుస్తున్నాం. అంటే ఐదు వేల కోట్లు అనేది కేవలం ఒక బూటకం, ఈ యాభై కోట్లు అనేది నిజం. ఈ యాభై కోట్లు అంటే ఐదు సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం యాభై కోట్లు అంటే సుమారు రెండు వందల యాభై కోట్లు వాళ్ళ తరఫు నుంచి వాళ్ళు మనకు రావాలి. రెండు సంవత్సరాలు పోయినాయి, యాభై కోట్లు యాభై కోట్లు వంద కోట్లు. సరే ఇప్పుడన్నా యాభై కోట్లు ఇస్తారా అని మేము కూడా వారితో పాటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం.
ఐదు వేల కోట్లు ఎప్పుడు వస్తాయో తెలియదు కానీ ఆ యాభై కోట్లను ఇస్తారా? వారే చెప్పారు కదా స్పష్టంగా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే నిధుల మీదనే నిలబడుతున్నది, అటు కంటోన్మెంట్ బోర్డు ఏం పెడతలేదు. అంటే ఈ రెండు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయలేదు కాబట్టి. ఒకటి ఏంటంటే పుణ్యాత్ములు స్వర్గీయులు సాయన్న గారి సమయంలో అప్పుడు ప్రభుత్వం కూడా మంచిగా ఉండే కాబట్టి కేవలం ఎమ్మెల్యే నిధులే కాదు, కేవలం బోర్డే కాదు, సుమారు తొమ్మిది వందల కోట్ల టిమ్స్ ఆసుపత్రి కేసీఆర్ గారు ప్రభుత్వం ఇచ్చింది. బస్తీ దవాఖానాలు, ప్రతి బస్తీ దవాఖానా ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకు కేవలం కరెక్టే, నిన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు అన్నట్టే ఒట్టి ఎమ్మెల్యే నిధుల మీదనే ఉంటుంది అని అప్పుడు కేసీఆర్ గారు కూడా గ్రహించి రాష్ట్రంలో హైదరాబాదు నగరంలో ఏవేవి పథకాలు ఉన్నాయో అవి కంటోన్మెంట్కి కూడా చెందాలి అని బస్తీ దవాఖానాలు ఐడెంటిఫై చేసి ప్రతి ఒక్క కంటోన్మెంట్ వార్డు బస్తీ దవాఖానాల్లో ఇచ్చింది వాస్తవం. ఇవాళ వాటికి నిధులు కావాలి. మీరు అంటున్న యాభై కోట్లలో వాటికి కూడా పాపం వెళ్ళినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కవర్ చేసుకోలేని పరిస్థితుల్లో ఉండే, జీతాలు ఇస్తలేరు, నాలుగైదు నెలలు జీతాలు ఇస్తలేరు, పాత మందులు అందులో సరఫరా చేస్తున్నారు, వచ్చిన రోగులకు కూడా పాత ఎక్స్పైర్ అయిపోయిన మందులు ఇస్తున్న పరిస్థితి. మరి నిన్న ఎమ్మెల్యే గారు అడిగినట్టు యాభై కోట్లు ఇస్తే ఆ బస్తీ దవాఖానాల్లో కూడా జీతాలు మందులు అవన్నీ కూడా సరఫరా చేసుకోవచ్చు. ఇలా యాభై కోట్లు ఇస్తే వీళ్ళు చెప్పుకుంటున్న ఆరు వేల ఇందిరమ్మ ఇల్లు అయితే అయితేయో లేవో మాకు తెలియదు, కానీ గతంలో ఉన్న కేసీఆర్ గారి ప్రభుత్వం మాత్రం ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు డబుల్ బెడ్రూమ్ ప్రాజెక్టులు కంటోన్మెంట్ వర్గానికి రసూల్పుర, నారాయణ జోపిడి, మారేడుపల్లి, మట్ ఫోర్ట్ పూర్తి చేసిర్రు, ఇచ్చిండ్రు. ఆ మిగిలినవి కూడా మరి ఎందుకు ఈ రెండు సంవత్సరాల్లో ఎమ్మెల్యే గారు నాన్చుతున్నారో, ఎందుకు ఇస్తలేరో అదిగా అదొక పెద్ద మిస్టరీ అయిపోయింది. అది పంపకాల డిమాండా, మరి ఎందుకు ఆపుతున్నారు? అందరికీ ఒకటే ప్రశ్న ఇవాళ. అరే కండ్ల ముందు అది కనబడుతున్నది, అందులో ఆల్రెడీ ఉంటున్న వాళ్ళు ఉన్నారు, నివాసం ఉంటున్న వాళ్ళు ఉన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వము పునాదులు వేసింది, కట్టింది, రంగులేసింది, గృహప్రవేశాలు చేపించింది, అందరు ఉన్నారు అందులో. నాకు తెలిసి కాంగ్రెస్ వాళ్ళు కూడా అప్పుడు తీసుకున్నారు కొందరు, thank you K T R అని కూడా కాంగ్రెస్ యువతి యువకులు పెట్టుకున్నారు అన్న, వాళ్ళు కూడా ఉంటున్నారు. కానీ కొన్ని ఖాళీ అయిన తర్వాత ఇప్పుడు ఆ ఖాళీగా ఉన్న వాటిని మరి ఎందుకు ఈ రెండు సంవత్సరాల్లో ఎమ్మెల్యే గారు ఎందుకు ఇస్తలేరు? అట్లా నాలుగు ప్రాజెక్టులు సుమారు అన్ని కలుపుకుంటే నాకు తెలిసి ఒక రెండు వేల దాకా డబుల్ బెడ్రూమ్లు అవి. ఆ డబుల్ బెడ్రూమ్లు గత ప్రభుత్వమే.
ఇంకా ఓ పెద్ద లిస్ట్ ఉన్నాయి అసలు. ఇంకా ఉచిత నీళ్ల పథకం హైదరాబాద్ నగరంలో బస్తీలలో పేద ప్రజలకు అందరికి కూడా నల్ల నీళ్లకు ఇబ్బందులు కలగొద్దు, ఖర్చు తీసుకోవద్దు, దానికోసము మన బాధ్యత అని ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వం హైదరాబాద్ నగరంలో ఉచిత నీళ్ల పథకం తీసుకొని వస్తే అది కంటోన్మెంట్ కూడా వర్తించాలి అని పాత నీటి బకాయిలను కూడా మాఫీ చేస్తూ ఉచిత నీళ్ల పథకం ఇంప్లిమెంటేషన్ చేసింది. దాని తర్వాత మళ్ళీ రేవంత్ రెడ్డి గారు వచ్చారు, ఏ ఈ పథకము గలత్, ఇది ఇట్లా ఉండొద్దు, పైసలు ప్రజల నుంచి పైసలు వసూలు చేయాలని ఇవాళ హైదరాబాద్ నగరం మొత్తం కూడా మళ్ళీ బిల్స్ మొదలైనవి. కంటోన్మెంట్లో కూడా అదే పరిస్థితి. ఇవే ఎందుకు, పండగల కోసం, రాష్ట్ర పండగల కోసము అది ముస్లింలైనా క్రైస్తవులైనా హిందువులైనా వాళ్ళకు బట్టలు కానివ్వండి, లేకుంటే మసీదులకు రిపేర్ల కోసం కానివ్వండి, క్రైస్తవుల చర్చిల కోసం రిపేర్ల కోసం కానివ్వండి, హిందువుల కోసం కానివ్వండి, బోనాలకు కానివ్వండి, ఇవన్నీ కూడా గత ప్రభుత్వం మొదలుపెట్టింది. ఇవాళ నిన్న మీరు మాట్లాడింది కరెక్టే, ఇది కూడా ఎత్తేడుతుండే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక బతుకమ్మ చీరలు ఇవ్వలేదు. సర్పంచ్ ఎన్నికల కోసం మొన్న కేవలం మహిళా గ్రూపులలో, అది కూడా ఎక్కడ సర్పంచ్ ఎన్నికలు కంటోన్మెంట్లో లేవు కదా, అక్కడనే ఇచ్చారు ఇందిరమ్మ చీరలు. ఎక్కడైతే ఉన్నాయో అరాకురా కొందరికి వాళ్లకు కాంగ్రెస్ వాళ్లకు పంచుకున్నారు. కంటోన్మెంట్కి ఇక్కడ హైదరాబాద్ నగరంలో ఇక్కడ ఇయ్యలేదు. అది కూడా నిన్న అసెంబ్లీ సమావేశంలో మాట్లాడేది ఎమ్మెల్యే గారు, ఎందుకు ఇక్కడ కంటోన్మెంట్ నియోజకవర్గంలో చీరలు ఇయ్యలేదు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది. అది కూడా ఒక లిస్ట్ వేసుకుంటే యాభై కోట్లు ఎట్లా ఖర్చు అవుతాయో కూడా, వస్తాయో రావో మనకు తెలియదు, కానీ ఆ యాభై కోట్ల ఖర్చులో తెలుస్తుంది కదా. ఇది అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు నీళ్లు, ఆసుపత్రులు ఆసుపత్రులు బస్తీ దవాఖానాలు, డబుల్ బెడ్రూమ్లు, పండుగలకు బట్టలు, వాటి మరమ్మతులు, ఏదైతే ప్రజల దేవాలయాలు ఉన్నాయో వాటన్నిటికీ మరమ్మతులు, ఇవన్నీ కూడా అప్పటి ప్రభుత్వం చేసింది. మరి ఇవాళ మీరు ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పిన లిస్టు ఆగిపోయిన లిస్టు. అంటే ఇవాళ ఎంత ఘోరమైన పరిస్థితి కంటోన్మెంట్ ఉన్నది అని అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తలేదని కాంగ్రెస్ ఎమ్మెల్యేనే చెప్పబడుతున్నాడు. చేతులు ఎత్తేసిన పరిస్థితి, చేతులు ఎత్తేసి యాభై కోట్లు ఇవ్వండి అని. ఐదు వేల కోట్లు పక్కకు పోయినాయి, యాభై కోట్లు వచ్చినాయి. ఇప్పుడు యాభై కోట్లకు దిగింది కేంద్రం. ఇక వాళ్ళదైతే ఇంకా విచిత్రం.
వాళ్ళు హామీలు ఇచ్చినప్పుడు అప్పుడు బండి సంజయ్ గారు, ఎందుకంటే కేంద్ర మంత్రి కదా, అప్పుడు బండి సంజయ్ గారు ఇక్కడికి వచ్చి ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లు నేను తీసుకొని వస్తా, ఇట్లా తీసుకొని వస్తా అని చెప్తారు. తర్వాత ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు, ఆఖరికి వాళ్ళు ఎక్కడికి వచ్చింది పరిస్థితి అంటే మేకప్ వేస్తే కూడా మేము రోడ్డు వేసేసినామని అంటున్నారు. రోడ్ల మీద గుంతలకు అతుకులు వేస్తే కూడా మేము రోడ్లు వేసినామని పుస్తకాలే రిలీజ్ చేస్తున్నాం. బట్టే వాళ్ళు పెద్దలు అటల్ బిహారీ వాజ్పేయి గారు, బీజేపీ నాయకులు, మాజీ ప్రధానమంత్రి గారు, వారి కోసం రెండు కోట్లు ఖర్చు పెట్టినామని, అది కూడా కంటోన్మెంట్ ప్రజల మీద ఖర్చు పెట్టేసినామని చెప్తున్నారు. ఇక చేశారు, మంచిదే వాజ్పేయి గారిది. ఇంకొకటి, అది ఈ సంవత్సరం కాదు, అది నాకు తెలిసి మూడు సంవత్సరాలు వారు చనిపోయినప్పుడు వారు చనిపోయినప్పుడు తీసుకున్న ప్రతిపాదన, అప్పుడు బోర్డు ప్రతిపాదన తీసుకున్నది, ఎవ్వరు కూడా అడ్డుపడలేదు. కానీ దాన్ని మీరు రాజకీయంగా నేను ఈ సంవత్సరంలో చేసిన గొప్పతనం అని మీరు చెప్పబట్టే దానికి రెండు కోట్లు ఖర్చు పెట్టినా ఇగోండి అని, వారు వచ్చి ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టినా అని ఆయన పెద్ద ఫిగరు, వీరు వచ్చి నేను ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినా అని గుంతలు అట్లనే ఉన్నాయి, రోడ్ల కోసం రోడ్లు వేసేసినాం, రోడ్లు కొత్త రోడ్లు పడ్డాయని చెప్తారు. చూస్తున్నాం, పదండి వెళ్దాం ఏఓసి దగ్గరికి వెళ్దాం, ఇలా ఏఓసి లిస్ట్ ఉన్నది, ఏఓసి దగ్గర ఇవాళ మీరు ఇట్లనే నేరుగా పోయి కెమెరాలు పెట్టండి, అక్కడ ఎంత దారుణంగా ఉన్నదో పరిస్థితి చూడండి. మీరు స్ట్రైట్గా పోలేం, ఇట్ల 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 ఇట్లా ఇట్లా ఇట్లా. అప్పట్లో మీరే చేసిరు కదా ఏందో డిస్కో డ్యాన్స్ రోడ్ అని, మళ్ళీ అట్లనే ఉన్నది ఇవాళ కూడా. అటు దిక్కు పోదామా లేకుంటే ఇక్కడ పికెట్ రోడ్ దిక్కు పోదామా? ఇవన్నీ రెండు నిమిషాల ముందు ఇట్లా ఇట్లా పోతే మనకు బయటికి వచ్చి కనబడేటి. మొత్తం కంటోన్మెంట్ తిరిగితే కూడా తెలుస్తుంది, పైన పటారం లోన లోటారం. వాళ్ళేమో ఐదు వేల కోట్లు అని చెప్పబట్టే, వీళ్ళేమో మేము వాజ్పేయి గారికి పార్కు నిర్మాణం చేసినాం, ఇది చేసినాం, కంటోన్మెంట్ ప్రజలను పిచ్చోళ్ళని చేస్తున్నారా మీరు? ఇవాళ ఇవన్నీ చెప్పుకుంటూ రేపు ఏ ముఖం పెట్టుకుని మీరు రేపు ఎన్నికలకు పోతారు? ఇంకోటి కరెక్ట్, విలీనం, ఎస్ విలీనం జరగాలి. మరి పార్లమెంట్లో మాట్లాడండి, అసెంబ్లీలో మాట్లాడండి. నిన్న ఇద్దరికి ఎంపీలు ఉన్నారు, చెరొక ఎనిమిది ఎనిమిది ఎంపీలు తెచ్చుకున్నారు. జరగాల్సింది పార్లమెంట్లో కదా. పార్లమెంట్లో కుయ్యి అంటలేరు, కయ్యి అంటలేరు. వాళ్ళ పార్టీకి అంతమంది ఎంపీలు ఉంటే కనీసం ఒక్కసారైనా అక్కడ మీరు ఎందుకు విలీనం చేస్తలేరు, ఎందుకు ఎన్నికలు పెడతలేరు? ఎన్నికలు లేవు, విలీనం లేదు. ఇదే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ అన్ని మున్సిపాలిటీలను జతగలిపి ఇవాళ మొత్తం స్పీడ్గా ఎన్నికలకు పోతున్నారే. మరి రేపు ఆ ఎన్నికలు అయిపోతే ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో మనం ఉండమన్నట్టు. అంటే దాని అర్థం ఏందన్నట్టు, రేవంత్ రెడ్డి గారికి విలీనం మీద చిత్తశుద్ధి లేదన్నట్టు. నిజంగానే కంటోన్మెంట్ బోర్డు యొక్క విలీనం మీద చిత్తశుద్ధి ఉంటే ఇవాళ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపాలిటీలై అవన్నీ కొత్త మున్సిపాలిటీలే అన్ని జిహెచ్ఎంసీలో కలుపుతారా?
ఆల్రెడీ మీరు ఇవాళ ఎలక్షన్ ప్రక్రియ మొదలు పెడుతున్నారంటే ఇక్కడ మాకు అంతే, ఇంకా అంధకారమే. మళ్ళా మళ్ళా ఐదు సంవత్సరాలు వెయిట్ చేపిస్తారు అన్నట్టు అంతే కదా. రేపు ఇప్పుడు మర్జర్ అయిందే అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మర్జర్ అయితే మళ్ళా రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ నెక్స్ట్ ఎలక్షన్స్ కోసం ఐదు సంవత్సరాలు పాసిబులా? కాదు. అంటే మీరు హుటాహుటిన అక్కడ జిహెచ్ఎంసీ ఎన్నికలు పెడుతున్నారంటే మీకు మీకు సమాచారం ఉన్నట్టుంది రేవంత్ రెడ్డి గారికి విలీనం అయితలేదు అని, అందుకే అక్కడ ఎలక్షన్స్ వెళ్తున్నారు. మీరు జిహెచ్ఎంసీ ఎన్నికలకు పోవాలంటే ఇది విలీనం చేయించుకోవాలి, లేదు కనీసం స్పష్టంగా చెప్పాలి, లేదంటే ఇక్కడ మాకన్నా ఎన్నికలు పెట్టాలి. ఎన్ని రోజులండి మాకు ఈ దిక్కుమాలిన పాలన? మళ్ళా మా మమ్మల్ని అనబట్టే మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో లేరు కాబట్టి అని మొన్న ఎవరు పెద్దలు ప్రెస్ మీట్లు పెడుతున్నారు కదా, ప్రత్యక్ష రాజకీయాలు మీరు ఎప్పుడు పోటీ చేయలేదు. అమ్మా మాకేదో మిమ్మల్ని అనాలని లేదు, మళ్ళీ దానికి మా మహిళలను అంటారా అనేసి. మీరు ఆ పదవిలో ఉన్నారు, మీకంటే ముందు రామకృష్ణ గారు అన్న ఉన్నప్పుడు కూడా అన్నాం, విమర్శను తప్పులు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా విమర్శిస్తాం. ప్రజాస్వామ్యంలో మేము వ్యక్తిగత అంశాలు మాట్లాడతలేమే, మేము ప్రజలకు సంబంధించిన అంశాలు మాట్లాడతాం. ఎందుకు మీకు డప్పు కొట్టాలన్నా, భజన చేయాలన్నా, మీకు మంచి చేస్తున్నారని గొప్ప చేస్తున్నారని భజన చేయమంటారా? కాంగ్రెస్ మీద పది అంశాలు మాట్లాడినప్పుడు కనీసం రెండు అంశాలు కూడా మీ మీద మాట్లాడితే అది కూడా మీరు ఓర్చుకోలేకపోతే మహిళ అని కార్డు ఎట్లా తీసుకొని వస్తారు? తప్పు కదా అది. బ్యానర్లలోనేమో భర్త గారి ఫోటో ముందు పెడతారు, భార్య గారు వెనుకుంటారు, కానీ కరెక్ట్ ఇట్లాంటి విక్టిమ్ కార్డు ప్లే చేయడానికి మహిళ అని అంటారా? కరెక్ట్ కాదు కదా. రాజ్నాథ్ సింగ్ గారినేమో భర్త గారు ముందుకు పోతారు, ఇంట్రడ్యూస్ చేస్తారు, అఫీషియల్ ప్రోగ్రాంలలో ఉంటారు, కానీ మమ్మల్ని అనడానికి మహిళ అని అంటారా? ప్రత్యర్థులు అది రామకృష్ణ గారైనా ఎవరైనా కూడా బరాబర్. రామకృష్ణ గారు అయితే ఏకంగా పోలీస్ కేసే పెట్టినప్పుడు మా మీద పార్కు విషయం మీద అడిగితే అడుగుతాం, మీరు ఆ కుర్చీలు ఉన్నారు కాబట్టి అడుగుతాం. మీరు మార్ట్గేజ్ విధానానికి ఇద్దరు కాంగ్రెస్ ఎమ్మెల్యే మీరు కలిసి ఒక తప్పుడు విధానం తెచ్చిండ్రు, మీరు దానికి సపోర్ట్ చేసిర్రు. మేము ఎత్తిన తర్వాతే మీకు జ్ఞానోదయం అయింది, మీకు అప్పటి వరకు తెలియదు. బోర్డు సమావేశంలో మీరు ఒప్పుకున్నారు, మేము ఎత్తిన తర్వాత మీరు మళ్ళా తర్వాత ఓ ఇది తప్పైంది అని చెప్పబట్టి. మరి ప్రజల గురించి మేము మాట్లాడొద్దా? మేము ఎత్తినాకనే కదా, మేము కోర్టుకు పోయినాకనే కదా మీకు తెలిసింది మార్ట్గేజ్ అనేది నెత్తిన ప్రజల నెత్తిన భారం అని మీకు అప్పటిదాకా తెలియదు. ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేయలేదని మీరు అంటున్నారు కదా, మీరు కూర్చున్న పదవి ఏమన్నా పోటీ చేస్తూ వచ్చిన పదవా? ఆ వైస్ ప్రెసిడెంట్ అదేందో నామినేటెడ్ పదవే అంటారు కదా దాన్ని, అదేమన్నా ఎన్నికల్లో పోటీ చేసి వచ్చిన పదవా అది? ఎప్పుడైనా ఎన్నికలు లాస్ట్ కంటోన్మెంట్లో రెండు వేల పదిహేనులో ఒక్కొక్క సంవత్సరంలో ఎంతమంది ఓటర్లు వస్తారు? కొత్త కొత్త ఓటర్లు వస్తారు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు. ఇవాళ ఎక్కడున్నాం మనం? రెండు వేల ఇరవై ఆరు ఉన్నాం. దశాబ్దం గడిచిపోయింది. ఇంకా పాకులాడుతున్నారు పదవులు కావాలని. నాకిస్తావా నీకిస్తావా, నామినేటెడ్ పదవి, ఎమ్మెల్యే పోటీ చేసిన ఆయన వచ్చి నామినేటెడ్ పదవి, ముందున్న ఆయనే నామినేటెడ్ పదవి, ఎంతసేపు అదే కావాలి. వీళ్ళిద్దరు కూడా, ఇద్దరు ప్రభుత్వాల్లో ఉన్నోళ్ళు కూడా కంటోన్మెంట్ ప్రజలను మోసం చేస్తున్నారు. ఇలా కంటోన్మెంట్లో వాస్తవానికి ప్రజాస్వామ్యమే లేదు. ఓటుతోని గెలిచిన వాళ్ళు వాస్తవానికి లేరు. వీళ్ళు రిపోర్ట్ కార్డులు రిలీజ్ చేయబట్టే నిలబడి మాకు ఇన్నిన్ని కోట్లు, ఏం మజాకా ఇది? ఐదు వేల కోట్లు అనేది మజాక్ అయిపోయింది, యాభై కోట్లు అనేది మజాక్ అయిపోయింది. మూడు వందల కోట్లు ఇచ్చినందుకు కృతజ్ఞతలు అని పుస్తకాల్లో వేసుకుంటున్నారు. వాళ్ళు మూడు వందల కోట్లు, ఈ మూడు వందల కోట్లు, ప్రజలు ఏమనుకుంటున్నారు? ఏడున్నాయా ఈ కోట్లన్నీ? ఏ రోడ్డు మీద కనబడతలేవు ఈ కోట్లు, ఇక్కడ గుంతలు కనబడుతున్నాయి, కోట్లు కనబడతలేవు. ఏంది ఇది తమాషా? నాకు కంటోన్మెంట్లో ఐదు వేల కోట్లు వచ్చినాయి, ఐదు వేల కోట్లు, యాభై కోట్లు, మూడు వందల కోట్లు వచ్చినాయి. ఎక్కడున్నది ఇక్కడ? మురికి నీళ్ళు తాగుతున్నారు వీళ్ళ వార్డుల. ఓ రిపోర్ట్ హే ఆప్కే పాస్, రిపోర్ట్ చేయించుకున్నాడు పెద్ద మనిషి పోయి ల్యాబ్లా. ఆ నీళ్ళని తాగితే రోగాలు వస్తాయి, ఆ నీళ్లు తాగొద్దు అని ల్యాబొరేటరీ వాళ్ళు ఇచ్చారు, రెడ్ కేటగిరీలో ఇచ్చారు. అది వాస్తవం. ఇవాళ డ్రైనేజు మనం సరిగ్గా మెయింటెనెన్స్ చేయకపోతే పది సంవత్సరాల నుంచి ఇట్లనే పాలన గట్కెక్కితే ఇట్లనే అవుతుంది. డ్రైనేజ్ నీళ్లు కూడా తాగునీళ్ళలో కలుస్తుంది. అది కంటోన్మెంట్ నిజం. ధైర్యం ఉందా మనకి ఎవరికైనా ఇవాళ ఆ రోలు పెట్టుకోకుండా, వాటర్ క్యాన్లు కొనకుండా నీళ్లు తాగే పరిస్థితి వాళ్ళ ధైర్యం ఉందా కంటోన్మెంట్లో ఎవరికైనా? గుండె మీద చేసుకొని మాట్లాడదాం. ఐదు వేల కోట్లని జోకులు చేస్తున్నారు ఉట్టిగానే తమాషా, టైంపాస్. రెండు సంవత్సరాలు మింగేశారు. కేంద్రంలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఇన్ని దశాబ్దం మింగేసారు పవర్లో కూర్చొని ఎన్నికలు పెట్టకుండా. వీళ్ళు రెండు సంవత్సరాల నుంచి వీళ్ళు టైం పాస్ చేస్తున్నారు. అసలు ఒక ప్రణాళిక అనేది వాళ్ళ లేదు. ఇంత వస్తే ఇంత చేస్తాం, ఇంత డబ్బులు కావాలి, కలిసికట్టుగా ఇంత చేస్తాము అనేది. మేము అందుకే ఇవాళ ఎమ్మెల్యే గారికి మేము బలం చేకూర్చడానికి, వారు సమర్థవంతంగా ఇంకో మూడు సంవత్సరాలు పాలన చేయాలి. వాళ్ళ ప్రభుత్వం ఐదు వేల కోట్లు ఇచ్చేది లేదు కాబట్టి ఆ యాభై కోట్లు చేయడానికైనా, ఆ యాభై కోట్లు ఇవ్వడానికైనా మేము బీఆర్ఎస్గా వారికి సపోర్ట్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు యాభై కోట్లు ప్రతి సంవత్సరం ఎమ్మెల్యే గారు అడిగినట్టు ఇవ్వాలి.
ఇక ఐదు వేల కోట్లు అనేది ఉత్తి ముచ్చట్నే. బంద్ చేయాలి రేవంత్ రెడ్డి గారు ఐదు వేల కోట్లు ఇచ్చినా అని. ఆ యాభై కోట్లను ఇవ్వండి, కంటోన్మెంట్ అభివృద్ధి ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేది తర్వాత ఎమ్మెల్యే గారికి ఏదైనా ప్రణాళిక ఉంటే ఆ యాభై కోట్లు ఎట్లా ఖర్చు పెడతారో అది చూస్తాం. ఎట్ the same time కేంద్రం ఈటల రాజేందర్ గారి పార్టీ బీజేపీ వాళ్ళు చెప్పిన ఏడు వందల కోట్లు ఇప్పుడు ఎంత అయిందో ఇంకా అది బకాయిలు నంబర్ పెరుగుతున్నది. వాళ్ళు ఇచ్చిన హామీ ఫిగర్ చెప్తున్నా నేను. ఆ టీపీటీ బకాయిలు, రకరకాల బకాయిలు కేంద్రం నుంచి అవన్నీ కూడా వాళ్ళు కూడా ఇస్తే అభివృద్ధి జరుగుతుంది. ఉట్టిగానే రుద్ది ప్రజల మీద రుద్ది రేపేదో ఎలక్షన్ వస్తుందనో, ఆ ఎలక్షన్ రాకపోతే నామినేటెడ్ పదవును, ఎంతసేపు ఇవాళ కంటోన్మెంట్ కాదు ముఖ్యం, రాజకీయమే ముఖ్యం కావాలి అందరికీ. నాకంటే నాకు పదవి కావాలి, నాకు కావాలి పదవి, అదే ఇంపార్టెంట్ అయింది కాబట్టి వాళ్ళు మాట్లాడుతున్నారు. మేం మాట్లాడేసరికి వాళ్ళకు నొప్పి. ఒకటి వాళ్ళకి చెప్తున్న ఇరు పార్టీలకు కూడా, కాంగ్రెస్ వాళ్లకు బీజేపీ వాళ్ళకు, చర్చకు వస్తారా ప్రజల అంశానికి చర్చకు రండి, వ్యక్తిగత విమర్శలకు దిగుతారా మేము చేయగలం. ఇవాళ వరకు మేము వ్యక్తిగత విమర్శలు మాట్లాడలేదు. మీకు తెలివి ఉందా, మీరు ఏం చేసిర్రు అని ఎమ్మెల్యే గారిని అండ్ ఆ తీర్మానం మార్ట్గేజ్ తీర్మానాన్ని అనేసరికి మమ్మల్ని ఇట్లా అంటారా, మమ్మల్ని బెబ్బేలు అంటారా, మమ్మల్ని చదువు లేని వాళ్ళు అంటారా, ఇదంటారా అని అనబట్టే బాధపడే. ఒక చట్టం తెచ్చినప్పుడు, ఒక చట్టానికి మీరు అనుమతి ఇచ్చినప్పుడు అది ప్రజలకు కరెక్టా రాంగా అని కనీసం ఆ అవగాహన అనేది ఉండాలి కదా మీకు. ఈ క్షణం వరకు కూడా ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కూడా మారిపోయింది, క్యాలెండర్ కూడా మారిపోయింది, ఆ విధానం ఇంకా వెనకకు పోలేదు. మేము మాట్లాడితే తీవ్రంగా ప్రజల కోసమే మాట్లాడతాం, వ్యక్తిగతంగా మాకు మీ అంశాలు అవసరం లేదు. మీకు ఆ సమాధానాలు లేవు కాబట్టి వ్యక్తిగత దాడులు చేయడానికి, వ్యక్తిగత మాటలు మాట్లాడడానికి మాత్రమే కూర్చుంటున్నారు కావచ్చు. ఈ రెండు పార్టీలు కూడా, ఈ రెండు ప్రభుత్వాలు కూడా, కాంగ్రెస్ అండ్ బీజేపీ ఈ క్షణం వరకు కంటోన్మెంట్కి అన్యాయం చేస్తున్నాయి. ఇంకా మూడు సంవత్సరాలు ఇదే దరిద్రం చూడాలా అని వాళ్ళందరూ బాధపడుతున్నారు. కాబట్టి మేము మీతో పాటు నిలబడి ఉన్నాం. మీ ఈ ప్రజాప్రతినిధి, ఒకళ్ళు ప్రజాప్రతినిధి, ఇంకోళ్ళు ఏం ప్రతినిధి అంటారు వాళ్ళని, నామినేటెడ్ ప్రతినిధి, సరే, ఒకళ్ళు ప్రజాప్రతినిధి, ఒకళ్ళు నామినేటెడ్ ప్రతినిధి, వీళ్లకు మేము మద్దతుగా ఉంటాం. బీఆర్ఎస్ తరఫున ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో మీరు యాభై కోట్లు చేస్తారా, మీరు ఏడు వందల కోట్లు చేస్తారా, మీరు ఐదు వేల కోట్లు చేస్తారా, ఏదైనా చేయండి, కానీ మా గుంతలు నింపండిడా, మాకు మంచి నీళ్ళు ఇవ్వండిడా, మాకు ఈడ అభివృద్ధిని చేసి పెట్టండి అని వాళ్ళ కోరు.
Please do subscribe to S K S Fly T V.